అన్న కొన్ని మొఖాలు ఉంటాయి, ఏడుపు కొట్టు మొఖాలు. అవి పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఎడుతూనే ఉంటాయి, శుభకార్యాలకు వెళ్ళినా ఎడుతూనే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ఏడుస్తూనే ఉంటాయి. జగన్ అన్న ముఖం నవ్వుతూ ఉంటుంది, ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఆయన ముఖం నవ్వు ముఖం, కలనైన ముఖం, అందమైన ముఖం అది. ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ అంతే అందంగా ఉంటాడు. అది శుభకార్యాలకు వెళ్ళినప్పుడు ముఖం అదిలో పెట్టుకుని, లేదంటే ఎలాంటి కార్యక్రమం అదిలాగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా నవ్వుతూనే నలుగురు నవ్వించాలనుకుంటాడు. pawan kalyan వీడియో కానీ చంద్రబాబు నాయుడు వీడియో కానీ పొగుడుతూ పెట్టినా కానీ అక్కడ కామెంట్స్ ఓపెన్ చేస్తే మొత్తం జగనే ఉంటాయి, మొత్తం జగనే ఉంటాయి. Jagan Jagan YS Jagan YS Jagan. ఇప్పుడు ఎవరు గెలిచినా కానీ అక్కడ సీఎం ఆంధ్ర ప్రజలకి ఏంటంటే సీఎం జగనే. ఇప్పుడు ఈవీఎంలు స్కామ్లు చేసో, హ్యాక్లు చేసో, లేదంటే అది ఇది చేసి అధికారంలోకి వచ్చినంత మాత్రాన వీళ్ళ అధికార నాయకులు అయిపోరు.
మన జవాన్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మురళీ నాయక్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పరామర్శ అమ్మానాన్నని 25 lakhs ఇచ్చారు కూడా, ఎట్లా చూడొచ్చు?
జగన్ అన్న ఖచ్చితంగా ప్రజల మనిషి, ప్రజలకు సేవ చేసే మనిషే. కానీ ఏంటంటే కొంతమంది ఒకవేళ జగన్ అన్న ముందుకు వెళ్ళి ఈ సిచ్యువేషన్ చూసి మనిషి చలించిపోతాడు. ఏదైనా సరే ఎవరికైనా కష్టం అంటే ముందే చలించిపోతాడు. సరే అని చెప్పి వెంటనే వెళ్తే అదిగో చూడు అక్కడికి వెళ్ళిపోయి రాజకీయం చేస్తున్నారు అని ఇలాంటి కొన్ని కొన్ని టాపిక్లు వస్తాయి, కొన్ని కొన్ని మాటలు వస్తాయి. సో ఆయన అందుకోసమని ఆగారు. ఆగి సరే వీళ్ళ అధికారంలో ఉన్నారు, వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళని ఫస్ట్, ఎందుకంటే వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి ఫస్ట్ మనం. సో ఆ విధంగా వాళ్ళకి అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పుడు జగన్ గారు కూడా వెళ్ళారు. ఈరోజు వెళ్ళి పరామర్శించి 25 లక్షలు అధికారంలో లేకపోయినా కానీ 25 లక్షలు ఆయన ఇచ్చారంటే అది మామూలు విషయం కాదు. ఖచ్చితంగా జగన్ అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. కాకపోతే ఏంటంటే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. ఎలా అంటే ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు ఇమీడియట్లీ స్పందిస్తే అదిగో చూడు అక్కడ ఏదో చనిపోయినా కానీ ఏదైనా జరిగినప్పుడు వెంటనే స్పందిస్తే అక్కడికి వెళ్ళి రాజకీయం చేస్తానికి వెళ్తున్నాడు అది అని చెప్పేసి కొన్ని రకాల అంటున్నారు. సో దాన్ని ఆయన అనుకోకూడదు అని మరి ఎందుకు అనుకున్నారో. ఇంకోటి ఏంటంటే పదవిలో ఉన్న వాళ్ళు ముందు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆయన ముందు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. ఈ రోజున ఆయన వెళ్ళి అధికారంలో లేకపోయినా కానీ 25 లక్షలు ఇవ్వడం అనేది మాత్రం అది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
సో మామూలుగా జగన్ వెళ్ళినప్పుడు జగన్ నవ్వుతాడు అన్నట్టుగా శవం దగ్గరికి వెళ్ళి శవం దగ్గర నవ్వుతాడు జగన్ అన్నాడు.
అన్న కొన్ని మొఖాలు ఉంటాయి, ఏడుపు కొట్టు మొఖాలు. అవి పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఎడుతూనే ఉంటాయి, శుభకార్యాలకు వెళ్ళినా ఎడుతూనే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ఏడుస్తూనే ఉంటాయి. జగన్ అన్న ముఖం నవ్వుతూ ఉంటుంది, ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఆయన ముఖం నవ్వు ముఖం, కలనైన ముఖం, అందమైన ముఖం అది. ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ అంతే అందంగా ఉంటాడు. అది శుభకార్యాలకు వెళ్ళినప్పుడు ముఖం అదిలో పెట్టుకుని, లేదంటే ఎలాంటి కార్యక్రమం అదిలాగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా నవ్వుతూనే నలుగురు నవ్వించాలనుకుంటాడు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుని ఏడవడం కాదు కదా పద్ధతి. అరే అమ్మ జరిగింది ఏదో జరిగింది, అయిపోయింది ఏదో అయిపోయింది, మేమున్నాం అని ధైర్యం ఇవ్వాలి. అది కావాలి కానీ వెళ్ళి ఆ అని చెప్పి గుడ్డేసుకుని నెత్తి మీద కూర్చుని ఆడమంటారు ఏంది? అది కొంతమంది చేస్తారు. ఇప్పుడు కొన్ని వీడియోల్లో మనం pawan kalyan గారు కూడా ఒకరు చనిపోతే అక్కడికి వెళ్ళి పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుని నవ్వుతూ ఉన్నారు, అవి ట్రోల్ చేస్తారు. ఇప్పుడు ఈయన అన్నారని చెప్పి ఆ విధంగా అవి ట్రోల్ చేస్తున్నారు. జరుగుతూ ఉంటాయి. అయినా మనం వెళ్ళి ఇప్పుడు ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఓదార్చాలే కానీ వాళ్ళ పక్కన కూర్చొని మనం ఆడకూడదు కదా, అదనమాట. సో జగన్ గారు ఫేస్ కట్టే అది నవ్వుతూనే ఉంటుంది, ఆయన నవ్వు ముఖమే. సో అది ఆయన ఫేస్ కట్ట, ఆయన ప్రజల్లో ఉన్న అభిమానం. మాకు ఆయన ఎలా ఉన్నా కానీ మాకు నచ్చేది అది. అది
సో pawan kalyan గారు వచ్చినప్పుడు అంత క్రౌడ్ రాలేదు, అంత జనాలు రాలేదు. సో జగన్ వచ్చినప్పుడు బాగా జనాలు వచ్చారు, ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుందని చెప్పి అంటున్నారు.
అది 100% 100% అది కరెక్టే అన్నది.
మీరేమంటారు?
ఇక్కడ మన మీడియాలో తప్ప పబ్లిసిటీ, ఇక్కడ pawan kalyan గారు కానీ చంద్రబాబు కానీ మీడియాలో తప్ప పబ్లిసిటీ బయట లేదు, జనాల్లో లేదు. ఆంధ్ర చూస్తే మీకు అర్థమైపోతుంది ఈ సిచ్యువేషన్ ఏందని. అరే ఒక వీడియో pawan kalyan వీడియో కానీ చంద్రబాబు నాయుడు వీడియో కానీ పొగుడుతూ పెట్టినా కానీ అక్కడ కామెంట్స్ ఓపెన్ చేస్తే మొత్తం జగనే ఉంటాయి, మొత్తం జగనే ఉంటాయి. Jagan Jagan YS Jagan YS Jagan. పబ్లిక్లో ఉన్నది జగన్ అన్న, మీడియాలో మాత్రం ఉన్నది మాత్రమే వీళ్ళ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు మాత్రమే, కానీ జనాల్లో గుండెల్లో ఉన్నది మాత్రం ఖచ్చితంగా జగనే 100% అది.
సో అక్కడ ఫ్యాన్స్ జగన్ వచ్చినప్పుడు సీఎం సీఎం అని అరిచారు. సో మన
ఇప్పుడు ఎవరు గెలిచినా కానీ అక్కడ సీఎం ఆంధ్ర ప్రజలకి ఏంటంటే సీఎం జగనే. ఇప్పుడు ఈవీఎంలు స్కామ్లు చేసో హ్యాక్లు చేసో లేదంటే అది ఇది చేసి అధికారంలోకి వచ్చినంత మాత్రాన వీళ్ళు అధికార నాయకులు అయిపోరు. అది బాహుబలి సినిమాలో ఒకటి ఉంటుంది, అరే బాబు ఇప్పుడు వరకు మా రాజ్యానికి బాహుబలిరా, ఆయన లేకపోవడం వల్ల నీకెందుకు ఊడిగం చేశాం, కానీ ఆయన వచ్చేసాడు, ఇప్పుడు ఆయన మా రాజు, ఎప్పుడో శివగామి ప్రకటించింది అన్నారు కదా, ఇది కూడా అంతే. మా రాజు ఆంధ్ర ప్రజలకి సీఎం ఎప్పటికైనా సరే జగనే. సో జగన్ లేడు పక్కకి వెళ్ళాడు కదా అని చెప్పేసి ఈ రోజున ఏదో ఇలా అధికారంలో వచ్చారు కాబట్టి సీఎం అంతే, వాళ్ళ పేరుకే సీఎం, కానీ ప్రజలందరూ కోరుకునే మాత్రం జగనే. మళ్ళీ ఈసారి ఖచ్చితంగా 29లో జగన్ వస్తాడు. ఈసారి 175 175 వస్తాయని ధైర్యంగా ఉన్నారు. ఎందుకంటే ఈసారి యాక్ట్ చేయడం కానీ లేదంటే ఇలా స్కామ్లు చేయడం కానీ ఏమి ఉండదు. ఖచ్చితంగా నెక్స్ట్ జగనే వస్తాడు. ప్రజల్లో కూడా ఖచ్చితంగా జగనే ఉన్నాడు ఇప్పటికీ.
సో జగన్ కింద వాళ్ళందరూ అరెస్ట్ అవుతున్నారు, నెక్స్ట్ జగన్ అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అన్న అది కలలో కూడా జరగదు, అది ఎవరు అనుకోవట్లేదు. మీ మీడియా ఛానల్లో అనుకుంటున్నారేమో కానీ జగన్ అరెస్ట్ చేసేంత సినిమా కానీ జగన్ టచ్ చేసేంత సినిమా కానీ ఆంధ్రాలో ఎవ్వరికి లేదు. ఈవెన్ మోడీకి కూడా లేదు. ఎందుకంటే మోడీ వచ్చినప్పుడే డైరెక్ట్ ముఖమే చెప్పాడు, మాకు మా ఆంధ్ర ప్రయోజనాలు తప్ప మాకు ఏమొద్దు అని చెప్పి డైరెక్ట్ ముఖం మీద మోడీ ముందు చెప్పాడు. ఈ మొన్న pawan kalyan గారు కానీ, నేను పక్కా pawan kalyan ఫ్యాన్ అన్న, నేను మీకు అందరికీ తెలుసు పక్కా pawan kalyan ఫ్యాన్. pawan kalyan గారు కానీ మోడీకి సపోర్ట్గా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు సపోర్ట్గా మాట్లాడారు. అంటే మీరు అంత దేవుడు లేడు, మీరు అంత గొప్ప లేరు అన్నారు. కానీ జగన్ మాత్రం పక్కనే కూర్చోబెట్టుకుని మాకు మా ఆంధ్ర అభివృద్ధే కావాలి, మా ఆంధ్ర వల్ల సంతోషమే కావాలి, ఇదే కావాలి, కానీ మాకు ఏ అధికారం సపోర్ట్ అవసరం లేదు, మీరు చేస్తారని నేను కోరుకుంటున్నాను, మీరు చెయ్యాలని కోరుకుంటున్నాను అని చెప్పి ముఖం మీద మాట్లాడాడు. అది మొగతనం అంటే.
సో ఇవాళ జరిగిన ఇష్యూపై ట్రోల్ చేసే వారికి ఫైనల్గా ఏం చెప్తారు?
అన్న ట్రోల్ చేసే ప్రతి ఒక్కడు ట్రోల్ చేస్తూనే ఉంటాడు, కానీ రియాలిటీ ఏంది అన్నది ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు, చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు జగన్ యొక్క మంచితనం, ఆయన గొప్పతనం. అన్న ఎవరు కుర్రోళ్ళు కాదన్న, ముసలోళ్ళు రేపు మాపు పోయేటోడిని వెళ్ళి అడిగినా కానీ జగన్ గొప్పతనం చెప్తాడు. అది అంత గొప్ప మనిషి. అది చంద్రబాబు నాయుడు గురించి మాత్రం అడగండి, ఏం చెప్తారంటే అది మీరు మీ ఛానల్లో కూడా మీరు వేసుకోలేరు, అంత దారుణమైన బూతులు మాట్లాడతారు. అది వదిలే అన్న, ఎందుకు ఆడంత పనికి మళ్ళీ నా కొడుకు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా కానీ జనం కోసమే చేస్తాడు, జనాలకు సేవ చేసే విధంగానే ఉంటాడు, కానీ అయినా వేరే విధంగా ఉంటాడు.
ఏ రెండు చెప్పండి ఒకసారి చూద్దాం. Thank you.
ఎవరికైనా కష్టం వచ్చిందంటే ముందుంటాడు, సంతోషంగా ఉన్నా కూడా ముందుంటాడు. నిన్న కాక మొన్న లోకేష్ ఒకటి అనిల్ అంబానీ వాళ్ళది ఒక కంపెనీ ఓపెన్ చేశాడు. అది ఎవరు తీసుకొచ్చారు ఆంధ్రకి? ఎవరు తీసుకొచ్చారు? జగన్ తీసుకొచ్చింది ఆ కంపెనీ. జగన్ అప్పుడు ఓకే చేసుకున్నది. నిన్న కాక మొన్న ఇలా వెళ్ళి శంకుస్థాపన చేసి మాది అని పేరు రాసుకుంటే అవ్వదు కదా, జనాలకు తెలుసు.
అంటే కేవలం ఎమ్మెల్యేనే ప్రతిపక్ష నాయకుడు కాదు అని కొంతమంది ఎమ్మెల్యేలు అంటున్నారు వాళ్ళు.
అవును, ప్రతిపక్షంలో అయితే ఏకపడ దింగుతాడు కదా, మరి మామూలుగా ఉండదు, లోపలికి వెళ్ళి ఏసి దింగుతాడు.
బాబు వీడికి అసలు మామూలుగా లోపల రానివ్వకుండా ఉండాలంటే ప్రతిపక్షం ఇవ్వకూడదు, ప్రతిపక్షం అయితే మమ్మల్ని వేసేస్తాడు, మమ్మల్ని మాట్లాడేవాడు కూడా అని చెప్పి వాళ్ళకి భయం ఉంది కాబట్టి ఇవ్వట్లేదు. భయం లేనివాడైతే రండి రా పక్కన కూర్చో, దా నీదేందో నాదేందో చూద్దాం అని చెప్పాలి. అది మొగతనం అవుతుంది. లేదు లేదు నువ్వు ప్రతిపక్షం కాదంటే ప్రతిపక్షం కాదు అంటే ఇప్పుడు అధికార పక్షం ఒకటి ఉన్నప్పుడు ప్రతిపక్షం ఒకటి ఉండాలి. ఇప్పుడు ప్రతిపక్షం ఎవరు 22, 21 సీట్లు వచ్చిన జగన్ పార్టీ ఎందుకు అవుతుంది, అది సారీ జనసేన పార్టీ ఎందుకు అవుతుంది, అది అధికార పార్టీలో ఉంది కాబట్టి. నెక్స్ట్ ఎవరున్నారు, అది 2 సీట్లు వచ్చినా ఒక్క సీట్ వచ్చినా దీని తర్వాత ఏదొచ్చింది దానికి ఖచ్చితంగా ప్రతిపక్షం ఇవ్వాలి. అది ఇవ్వకుండా లేదు నీకు ఇవ్వము కుదరదు నువ్వు ఓన్లీ ఎమ్మెల్యే వరకు అంటే ఏంది భయం. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ ఇస్తే ఏకి పడేస్తారా బాబు, ఒక్కడున్న చాలు వీళ్ళ పార్టీలో ఒక్కడున్నా కానీ దున్నేస్తారు అని చెప్పి భయం ఉంది కాబట్టి ఇవ్వట్లేదు. అది
అలీబాబా 40 దొంగల్లాగా అందరూ ఏకమై గెలిచిన వీళ్ళు
అదే అన్న, అదే కదా హ్యాక్ చేసి గెలిచారు, ఈవీఎంలు స్కామ్లు ఇట్లు చేసి పెద్ద తాతయ్య దగ్గర నుంచి సపోర్ట్ తోటి గెలుచుకొచ్చారు, మోదీ తాత దగ్గర నుంచి. సో ఇప్పుడు అదే కనుక ఈయన ప్రతిపక్షం ఇస్తే ఈయన మొత్తం ఒక్కొక్కటి ఒక్కటి బయట తీసి ఏరుతూ మొదలెట్టడానికి ఈ చాలా ఇబ్బందులు అవుతాయి. ఎందుకు ఇవ్వడం వీళ్ళకి, వీళ్ళు ఎందుకు రానివ్వకూడదు 4 సంవత్సరాలు అన్న. నేను ఇంకో విషయం చెప్తున్నా, ఆంధ్రాలో అభివృద్ధి అనేది జరగదు ఈ 4-5 సంవత్సరాలు జరగదు. ఎందుకంటే దోచిన కాడికి దోచుకోవాలి, నెక్స్ట్ ఎలాగా మనం రాము అని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. సో ఇప్పుడు ఎంత దొరుకుతుందో అంత దోచుకుంటున్నారు, నెక్స్ట్ ఎలాగా ఖచ్చితంగా వాళ్ళు రారు అని వాళ్ళకి తెలిసిపోయింది కాబట్టి ఇంక ఏం చేయరు.
సో ప్రజలకు అర్థం కావట్లేదు మరి, ఎంత ప్రజలకి ఏం అర్థం కావట్లేదు మరి.
ప్రశ్నించే నాయకుడు ఏమంటున్నాడు?
ప్రజలకి అర్థం అయిపోయింది కానీ ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉండిపోయారు. సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర, రేపు ఎల్లుండికి సంవత్సరం అవుతుంది నెలకి. సో ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళు ఏమీ చేయరు, మనం ఓట్లేసి తప్పు చేసాం. ఓట్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఓట్లు వేసిన కొంతమంది ఉన్నారు కదా, ఒక 5% 10% ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. మిగతా అంతా వేరే విషయం, కానీ ఒక 5% 10% ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు ఇప్పుడు. అనవసరంగా మేము ఓట్లు వేసాం రా బాబు, ఆ జగన్ ఉన్నప్పుడే బాగుండేది, కనీసం మనం చూడకపోయినా మన తల్లిదండ్రుల్ని జగన్ చూశాడు. కొంతమంది వదిలేసి సిటీలకు వచ్చేసి తల్లిదండ్రులు పట్టించుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఫోన్ చేసి మాకు బతకడానికి డబ్బులు లేవు, టాబ్లెట్లు డబ్బులు లేవు పంపించండి అంటే, ఒకటి అమ్మ జగన్ ఉన్నప్పుడు నాకు ఒక్క ఫోన్ కూడా రాలేదు, నా అమ్మ బాబును వదిలేసి నేను హైదరాబాద్లో బతుకుతున్నా లేదా బెంగళూరులో బతుకుతున్నా, ఇప్పుడు ఏంద్రా డబ్బులు పంపించండి, నేను ఇక్కడ బతకడానికి నాకు ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు ఇలాగ ఇంటికి 5,000 10,000 ఆడ నుంచి పంపించాలరా అని చెప్పి ఓట్లు వేసినోడు కూడా ఏడుస్తున్నాడు. ఇప్పుడు
సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ప్రశ్నిస్తా అన్న pawan kalyan ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాడు?
అన్న ప్రశ్నించేవాడు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉండాలి, అధికార పక్షంలోకి వస్తే ఏమవుతుంది, చేయలేడు. నేను అప్పటి నుంచి ఎప్పటి నుంచో చెప్తున్నా, pawan kalyan కనుక
కానీ కానీ pawan kalyan తప్పు చేసినా కూడా నన్ను కూడా శిక్షించమని చెప్పి ఆయనే చెప్పాడు.
శిక్షించే వాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు చంద్రబాబు ఆయన శిక్షిస్తే ఆయన పార్టీ ఉంటుందా? ఆ డిప్యూటీ సీఎం నుంచి తీసేస్తానన్నారు. డిప్యూటీ సీఎం నుంచి తీసేసి ఉండి ఈ పార్టీకి ఏమయ్యేది? చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమయ్యేది? అయిపోయేది మొత్తం. సో pawan kalyan ఎవరు కదపలేరు, ఆయన పార్టీ ఆయనదే. కానీ నెక్స్ట్ ఏంటంటే pawan kalyan కనుక ఓన్గా పోటీ చేస్తే మాత్రం బాగుండిద్ది. ఖచ్చితంగా గెలవడైతే గెలవడు, కానీ ఓన్గా పోటీ చేస్తే మాత్రం డెఫినెట్గా బాగుండిద్ది.
నిన్న చిలకలూరుపేటలో ఎస్ఐ విడదల రజనీకాంత్ మీద అది
రజనీ, విడదల రజనీ వర్సెస్ ఎస్ఐ.
అదే అన్న, అందుకే కదా జగన్ గారు చెప్పారు కదా, ప్రతి ఒక్క ఎస్ఐని కానీ సిఐని కానీ ఎవరు ఏం అన్యాయం చేస్తున్నా మీరు రాసి పెట్టుకోండి, వాడు 7 సముద్రాలు అవసరం ఉన్నా కానీ మన పార్టీ అధికారంలో రాగానే లాక్కొచ్చి ఈడ్చుకొచ్చి ఏం చేయాలో చేస్తానన్నాడు.
ఎంతవరకు కరెక్ట్?
అది డెఫినెట్గా చేస్తాడు. సో కొంతమంది ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు, అది ఖచ్చితంగా. అండ్ కొంతమంది భయపడుతున్నారు కూడా, ఎందుకంటే రేపన్న రోజున జగన్ వస్తే మన పరిస్థితి వేరేగా ఉండిద్ది అని చెప్పి కొంతమంది కూడా భయపడుతున్నారు. అందుకే మన చంద్రబాబు నాయుడు pawan kalyan గారు ఇలా అంటున్నారు, మీకు మేము చెప్పినా కూడా మీరు చేయట్లేదు, కొంతమంది మీరు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు, దేనికి చేయట్లేదు, ఎవరికి భయపడుతున్నారు మీరు అని అడుగుతున్నారు. కొంతమంది పోలీసుల్లో, కొంతమంది అధికారులు అయితే మాత్రం భయం అనేది ఉంది. నెక్స్ట్ టైం జగన్ వస్తే ఏం చేస్తాడా అని ఒక భయం అయితే ఉంది. కాబట్టి కొంతమంది ఓవర్ యాక్టింగ్ చేసేటోళ్ళు ఉంటారు. ఎందుకంటే సరే మనము ఇప్పుడు వచ్చేదాన్ని తీసుకుందాం, తీసుకున్న తర్వాత మనం సంగతి తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనుకుంటున్నాడు. కానీ ఖచ్చితంగా జగన్ వస్తే మాత్రం ఏ బొక్కలు ఉన్నా కానీ బయట లాగుతాడు, కథ వేరే ఉంటుంది.